పరిష్కరించాలి డ్రైనేజ్ సమస్యను, పరిష్కరించాలి డ్రైనేజ్ సమస్యను, పరిష్కరించాలి డ్రైనేజ్ సమస్యను, పరిష్కరించాలి డ్రైనేజ్ సమస్యను సమస్యను దస్తగిరిపేటలో డ్రైనేజ్ సమస్యను. ఇళ్లలోకి మురుగునీళ్ళు వచ్చినా పట్టించుకునే రాష్ట్ర ప్రభుత్వం.
నీళ్ళ పన్ను ఒకరు ఒక నెల ఇది అయితే కూడా పైన వేస్తారు. ఆ నీళ్ళన్నీ గబ్బు నీళ్ళన్నీ సచ్చాడు రోతకంతా తట్టుకోలేక.
మేమెందుకు ఇంకా పన్నులు కట్టాలా? మేమెందుకు పన్నులు కట్టాలా? మా సమస్యలు తీరనందుకు.
మీ ఇంత కరెంటుకున్నాక మా బాధలు ఎవరు చెప్పాలా మేము? అదే చచ్చిపోయిన.
చచ్చిపోయిన వాళ్ళని పూడ్చేయడానికి.
నెలల నుంచి ఊరు మొత్తం జ్వరాలతో పడిపోయినారు. ఒక్కరన్నా ఒక్కరన్నా మీరు డ్యూటీలు చేసుకుంటుంటే ఎట్లా సార్?
ఇళ్ళల్లోకి పాములు వస్తున్నాయి.
ఆ మేడం చూడు చెప్తా అంటే వస్తుందేమో డ్యూటీ చేస్తుంది.
మనం కాదు చేసేదంతా.
వాళ్ళ పిల్లలకి వస్తే గమ్మనుంటుందా? మా పిల్లలు వచ్చి కనీసం వచ్చి రోడ్డు పైన వచ్చి చూడాలి కదా. అంత కనికరం లేదా ఆమెకు? ఇంకా మళ్ళా ఇప్పుడు డ్యూటీ చేస్తుంది.
కమిషనర్ వచ్చింటే కమిషనర్ కాడికి కానీ పోయి మేము మాట్లాడి వచ్చినాం సార్. వచ్చానప్ప అన్నాడు. ఆ కమిషనర్ సార్ కానీ రాలే మా కాడికి. మాకు ఏది ఇంతమంది అధికారులకు చెప్పి చెందినా కానీ మాకు ఏ న్యాయం జరగలేదు సార్.
కడప నగరం నలభై తొమ్మిది డివిజన్ అలంకంపల సచివాలయం వద్ద సచివ దస్తగిరిపేట సచివాలయం వద్ద సచివాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనం స్వచ్ఛందంగా ఇవాళ డ్రైనేజ్ సమస్య మూడు నెలలుగా శ్మశానంలో దాదాపు ఐదారు నెలలుగా డ్రైనేజ్ సమస్య ఉంది. చుట్టుపక్కల ప్రాంతాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు అంతా కూడా అక్కడ ఎత్తులు లేపుకోవడం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా మురికి నీళ్ళు, వర్షపు నీళ్ళు, ఆ నీళ్లు సంబంధించినంత కూడా ఇవాళ శ్మశానంలోకి వచ్చి నెలల తరబడి అక్కడ శ్మశానంలో నీళ్ళు చెప్పి ఒక మోటార్ పెట్టడం, లేదా ఒక పర్మిషన్ తెచ్చేయడం, రెండు నాలుగు తాత్కాలికంగా నీళ్లు అటు ఇది చేయడం, మళ్ళీ తిరిగి యథావిధంగా నీళ్ళు వచ్చినప్పుడు, వరద నీళ్ళు వచ్చిన వర్షాలు వచ్చినప్పుడు అంతా కూడా సమస్య తీవ్రమవుతున్న నేపథ్యంలో ఇవాళ వాళ్ళు స్వచ్ఛందంగా నిన్న రాస్తారోకో చేసిన పరిస్థితి. ఇవాళ మళ్ళా అధికారులు, సచివాలయం అధికారులు ఇక్కడ ఏం పని చేయడం అని చెప్పి ఇక్కడ సచివాలయం ఆలంకప్పలో నలభై తొమ్మిది లేరంట, కాలువలు తీసే వాళ్ళు కూడా లేరంట. డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా డ్రైనేజ్ సంబంధించి శానిటేషన్ అధికారులు ఏం చేస్తున్నారు, కార్పొరేషన్ అధికారులు ఏం చేస్తున్నారు ప్రశ్నిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్తగా వాళ్ళ దృష్టికి సమస్య వచ్చినట్టు ఇప్పుడు అడుగుతున్నది. ఇవాళ వెంటనే ఈ సమస్యను బర్నింగ్ ఇష్యూ అన్నటువంటి ఈ సమస్యను పైన వెంటనే కార్పొరేషన్ అధికారులు స్పందించాలని. ఇప్పటికే వందలు వేల రూపాయల సంబంధం ప్రైవేట్ హాస్పిటల్కు జ్వరాలు వచ్చి కూడా విష జ్వరాలు వచ్చి అక్కడ వైద్యం చూపిస్తున్న నేపథ్యంలో ఇవాళ దస్తగిరిపేట అంతా కూడా వాళ్ళ జ్వరాలతో మంచాన పడకముందు ఇవాళ ప్రభుత్వం స్పందించాలా తక్షణమే అని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.